మూలపేట పోర్టు పనులు మరికొద్ది రోజుల్లో ప్రారంభిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. srikakulam జిల్లాను వలసలు లేని జిల్లాగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. రావి వలస రోడ్డుకు త్వరితగతిన నిధులు మంజూరు చేస్తామని తెలిపారు. రాష్ట్రంలో గత ఐదేళ్ల వివక్షతో పాలన సాగిందని తెలిపారు. srikakulam జిల్లా టెక్కలి మండలం రావి వలసలో గ్రామ సచివాలయం, రైతు సేవా కేంద్రం, విలేజ్ హెల్త్ క్లినిక్ను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రారంభించారు.
మన జిల్లాని కూడా అన్ని విధాల అభివృద్ధి చేయాలని, srikakulam జిల్లా పేదరికం జిల్లా, వలసలు వెళ్ళిన జిల్లా, అన్ని అవకాశాలు ఉన్నాయి. భావనపాడు పోర్టు అనుకున్నాం, దాన్ని మార్చి మూలపేటకు తెచ్చారు. మూలపేట పోర్టు అయింది. ఈ రోజు నాకు ఇష్టం లేదని క్యాన్సిల్ చేస్తే అది నాయకత్వం కాదు. లోపాలు ఏమున్నాయి అవన్నీ సరిచేసి మూలపేట పోర్టు కూడా శరవేగంతో పూర్తి చేస్తాం. మూలపేట నుంచి విశాఖపట్నం వరకు ఆరు లైన్ రోడ్లు వేస్తాం, ఇండస్ట్రియల్ కారిడార్స్ తీసుకొస్తాం, మినీ ఎయిర్పోర్ట్ తీసుకొస్తాం. ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.